చికెన్ ఫ్రై పీస్biryani అంటే పెద్ద ప్రాసెస్, ఏవేవో మసాలాలు ప్రిపేర్ చేసుకోవాలి, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కావాలి అనుకుంటారు. కానీ ఇంట్లో ఉండే వాటితోనే సింపుల్గా ఫ్రై పీస్ బిర్యానీ చేసేయచ్చు. దమ్ బిర్యానీ కన్నా కూడా చాలా ఈజీ ఉంటుంది ప్రాసెస్ కూడా. ఫస్ట్ ఒక గిన్నెలో కొంచెం నెయ్యి, కొంచెం నూనె వేసుకొని బగారా మసాలాలు వేసుకోవాలి. పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, పుదీనా, కొత్తిమీర వేసుకొని ఫ్రై చేయాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, ధనియాల పొడి, గరం మసాలా, బిర్యానీ మసాలా వేసుకొని మిక్స్ చేసి హాఫ్ అన్ అవర్ నానబెట్టిన బాస్మతి రైస్ వేసుకొని వన్ డైరెక్షన్లో మిక్స్ చేయాలి. ఒక గ్లాస్ బియ్యానికి 1.5 గ్లాస్ వాటర్ యాడ్ చేయాలి. నేను 4 గ్లాసెస్ రైస్ తీసుకున్నాను. సో వాటర్ వచ్చేసి 6 గ్లాసెస్ యాడ్ చేశాను. బాగా మిక్స్ చేసి మూత పెట్టి ఉడికించాలి. ఇప్పుడు ఇంకో స్టవ్ పైన బిర్యానీ గిన్నెను పెట్టుకొని ఆయిల్ యాడ్ చేయాలి. ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి వేసి ఫ్రై చేయాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు, పసుపు వేసి మిక్స్ చేసి ఉల్లిగడ్డ ఫ్రై అయిన తర్వాత చికెన్ వేసుకోవాలి. రైస్ ఇంకా చికెన్ ప్యారలల్గా కుక్ చేసుకోవాలి. చికెన్ లోంచి వచ్చే వాటర్ తోనే చికెన్ మొత్తం ఉడికిపోతుంది. లో ఫ్లేమ్లో ఉడికిస్తే ఎక్స్ట్రా వాటర్ ఏమి యాడ్ చేసే అవసరం లేదు. తర్వాత ఉప్పు, కారం, గరం మసాలా, ధనియాల పొడి, చికెన్ మసాలా వేసి చికెన్ని కంప్లీట్గా ఉడికించుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసే ముందు కొత్తిమీర వేసి బాయిల్ చేసిన రైస్ని దీనిపైన యాడ్ చేయాలి. లో ఫ్లేమ్లో 5 నిమిషాలు ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసి 15 నిమిషాలు అట్లా వదిలేసేయాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ రెడీ.